జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. భవిష్య పురాణంలో వ్యాసుల వారు మనందరికీ అందించినటువంటి స్వయంగా సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే విష్ణు భగవాన్ని ఉద్దేశించి చెప్పినటువంటి శివకృత విష్ణు స్తుతి. ఈ స్తుతికి ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంది. దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మీరైతే వీడియో పూర్తిగా చూడండి, మీకు చక్కగా అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. మీకు గనుక వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇక అయితే మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈ భవిష్య పురాణంలోని శివకృత విష్ణుస్తుతి గురించి రెండు విషయాలు అనేవి చెప్పబడి ఉన్నాయండి. అవేమిటంటే, ఎవరైనా గృహప్రవేశం చేసుకునే సమయంలో వాస్తు హోమం చేయించుకుంటూ ఉంటారు కదా, ఆ సమయంలో ఈ నూతన గృహంలో శివకృత విష్ణుస్తుతిని ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో వారు అగ్నిముఖంగా కూర్చొని చదవాలి. అలా చేయడం ద్వారా వాస్తు దోషాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి ఆ ఇంట్లో అన్ని శుభాలే జరుగుతాయి. అంతేకాకుండా మనం ఏ సమయంలోనైనా ఏ కార్యమైనా సిద్ధించాలని కోరుకున్నా వివాహం కానీ అన్యోన్య దాంపత్యం, సంతానం, ఉద్యోగ ప్రాప్తి, అభివృద్ధి మరియు ఎలాంటి కష్టం ఉన్నా సరే అవి తొలగాలంటే కూడా ఈ స్తుతిని రోజు ఒక్కసారైనా సరే చదివినట్లయితే అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తాయని భవిష్య పురాణంలో చెప్పబడి ఉంది. ఏదైనా ఏమి చేసినా సరే మనం భక్తి విశ్వాసాలు మాత్రం తప్పకుండా ఉండి తీరాలి. మన కోరికలు న్యాయబద్ధంగా కూడా ఉండాలి. అప్పుడే ఇలాంటి శక్తివంతమైన మంత్రాలు తప్పకుండా సిద్ధిస్తాయి. అందుకే మన మహర్షులు మన కోసం వీటిని అందించారు. ఏ స్తుతైనా ఏ మంత్రమైనా సరే కొంచెం సమయం అనేది తీసుకుంటుందండి. మనం కొద్దిగా వెయిట్ చేయాలి. పదకొండు రోజులు కానీ లేదా ఇరవై రెండు లేదా నలభై ఒక్క రోజులు కానీ చదివినట్లయితే ఫలితం అనేది తప్పకుండా లభిస్తుంది. కాకపోతే నమ్మికతో భక్తితో మనం పఠించాల్సి ఉంటుంది. నిత్య పూజలో ఆఖరణ రోజు ఈ స్తుతిని ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. సపరేటుగా దీనికి ఎలాంటి నియమనిష్టలు అనేవి ఏమీ లేవు. శుచిగా స్నానమాచరించి ఉతికిన దుస్తులు ధరించి దేవుని దగ్గర దీపారాధన చేసుకుని ఈ మంత్రాన్ని భక్తిగా స్వామిపై భారాన్నంతటినీ కూడా ఆ స్వామిపై వేసి చదివి చూడండి, ఫలితం వచ్చి తీరుతుంది. నాన్ వెజ్ తింటే మాత్రం తప్పకుండా తలస్నానం చేసి ఇల్లు అనేది శుభ్రం చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మన సాంప్రదాయంలో ఋషులు చెప్పిన మంత్రాలు, శ్లోకాలు లాంటివి మన పిల్లలకు కూడా నేర్పించడం వల్ల వాళ్ళ బుద్ధి అనేది పెడదారిన పట్టకుండా చక్కగా జ్ఞానవంతులుగా, బుద్ధిమంతులుగా తయారై మంచి భవిష్యత్తుని తయారు చేసుకోగలుగుతారు.
ఇప్పుడు మనం ఆ శివకృత విష్ణుస్తుతిని నేర్చుకుందాం. విష్ణుర్విష్ణుర్విభుర్యజ్ఞో యజ్ఞియో యజ్ఞపాలకః నారాయణో నరోహంసో విస్వక్షేణో హుతాశనః యజ్ఞేశః పుండరీకాక్షః కృష్ణః సూర్యః సురార్చితః ఆదిదేవో జగత్కర్త మండలేశో మహీధరః పద్మనాభో హృషీకేశో దౌతాదామోదరో హరిః త్రివిక్రమస్త్రిలోకేశో బ్రహ్మణః ప్రీతివర్ధనః భక్తప్రియోచ్యుతః సత్యః సత్యవాక్యో ధ్రువః శుచిః సన్యాసీ శాస్త్రః తత్వజ్ఞ త్రిపంచాసద్గుణాత్మకః విధారీ వినయః శాంతః తపస్వీ వైద్యుతః ప్రభః యజ్ఞస్త్వం హి వషట్కారః త్వమోంకారస్త్వమగ్నయః త్వం స్వదా త్వం హి స్వాహ త్వం సుధా చ పురుషోత్తమ నమో దేవాదిదేవాయ విష్ణవే శాశ్వతాయ చ అనంతాయ అప్రమేయాయ నమస్తే గరుడధ్వజ. హరి ఓం. విన్నారు కదండి శివకృత విష్ణు స్తోత్రం. మీరు కూడా తప్పకుండా మీకేమైనా న్యాయబద్ధమైన కోరికలు అనేవి ఉన్నట్లయితే తప్పకుండా రోజు ఈ స్తోత్రాన్ని చదువుకొని ఆ భగవానుని యొక్క ఆశీర్వాదాలు పొందాలని కోరుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. సర్వం శ్రీ లక్ష్మీనారాయణార్పణమస్తు.